సంగారెడ్డి జిల్లా అమీన్పూర్లో హైడ్రా మరోసారి అక్రమ నిర్మాణాల కూల్చివేతలు చేపట్టింది. పెద్ద చెరువు సమీపంలో వాణినగర్, HMT కాలనీలోని చెరువు పరిధిలోని సర్వే నెంబర్ 323, 324, 325లోని FTL buffer జోన్లలో అక్రమ నిర్మాణాలు హైడ్రా కూల్చివేస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి అక్రమంగా నిర్మించిన నిర్మాణాలను పోలీసు బందోబస్తు మధ్య హైడ్రా అధికారులు, మున్సిపాలిటీ, రెవెన్యూ, పోలీస్ సిబ్బంది ఆధ్వర్యంలో నేలమట్టం చేశారు. హైడ్రా కమిషనర్ రంగనాథ్ పటాన్చెరు పర్యటన చేపట్టిన వారం రోజుల తర్వాత కూల్చివేతలకు అధికారులు రంగం సిద్ధం చేసుకున్నారు. ఈ క్రమంలోనే పెద్ద చెరువు FTL buffer జోన్లలో వెలసిన అక్రమాలను అధికారులు నేలమట్టం చేశారు.
పరిసరాల్లో ఏర్పడ్డటువంటి నూతనంగా ఏర్పడినటువంటి హైడ్రా తరఫున ఈరోజు ముఖ్యంగా ఈ FTL full tank level ఏదైతే ఉందో ఈ అమీన్పూర్ పెద్ద చెరువు ఉన్నటువంటి ఏరియా, అదేవిధంగా ఇంకా దీనికి మధ్యలో ఉన్నటువంటి నాణాలు కూడా ఇక్కడ మేము ఎంక్రోచ్ అయినవి కూడా ఈరోజు ఇరిగేషన్ అధికారులతోటి, అదేవిధంగా రెవెన్యూ అధికారులతోటి, టౌన్ ప్లానింగ్ అధికారులతో అందరం కూడా సంయుక్తంగా ఎంక్రోచ్మెంట్స్ అన్ని కూడా మేము ఇక్కడి నుంచి తొలగించడం జరుగుతుంది.
అండి, ఈరోజు పెద్ద చెరువు అమీన్పూర్ వెనుక భాగం ఫోర్ షోర్ ఏరియాలో కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ మరియు అనాథరైజ్డ్ మన వాల్స్, కాంపౌండ్ వాల్ కట్టడం జరిగింది, గుర్తించాము. వాటిని ఈరోజు ఎన్నైతే ఎన్క్రోచ్మెంట్స్ మరియు వాల్స్ అన్నీ తొలగిస్తున్నాము with help of the Hydraa.
ఇప్పుడు ఈ శంభునికుంట కూడా టోటల్గా కబ్జా గురైంది కదా మరి.
కబ్జా అంటే ఒకటి, అక్కడైతే ఏవైతే మట్టి పోసి వాళ్ళు చేసినా వాటి మీద కేసులు వేసాము, వాటి మీద యాక్షన్ తీసుకున్నాము.
కన్స్ట్రక్షన్సే ఉన్నాయి.
ఐడెంటిఫై చేసినాము. వాటి మీద కొన్ని ఐడెంటిఫై చేసే ముందు, ఇంతకుముందు ఐడెంటిఫై చేసాము, వాటి మీద కేసు నడుస్తుంది, ప్రాసెస్ నడుస్తుంది.